చూడండి లీడర్, మా తోట. ఇక ఫస్ట్ ఆక్వాజిల్, తర్వాత సాళ్ళల్లో గ్రాన్యువల్ అవి వాడినాక ఇగో అగ్ని అగ్ని ఊమికు, ఇగో ఇది అగ్రి ప్రొటాక్స్, అగ్రి గోల్డ్, ఇవి ఆడడం వల్ల మా తోట ఇట్లా ఉన్నది. చూడండి ఎట్లున్నదో ఒకసారి చూడండి లీడర్. ఇగో ఇట్లా ఎప్పుడూ లేదు. ఇది ఒక 2-3 సంవత్సరాల క్రితం తెలిసింటే, వెస్టేజ్ గురించి తెలిసింటే, ఈ వాడంటే ఈ అప్పుల బారిన పడకపోదు. చూడండి లీడర్, ఈ వాడిన ప్రతి ఒక్కరు అప్పుల బారి నుండి తప్పించుకుంటారు. చూడండి, ఒక్కటే చెట్టు కాదు, మొత్తం చేను మొత్తం చూడండి వీడియో. ఆక్వాజిల్, గ్రాన్యువల్, అగ్రి ప్రొటాక్స్, అగ్రి మాసు, అగ్రి హూమికు, అగ్రి నాటటేకు. ఇంకా పూతకు కొట్టలేదు. ఈ ఒక్కసారి పూతకు కొడితే.